మన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, వారిద్దరి ఫోటోలు ప్రతి ప్రభుత్వ ఆఫీసులలో, సచివాలయంలో పెట్టాలని చెప్పి స్వయాన ముఖ్యమంత్రి గారే ఆదేశం ఇవ్వడం జరిగినది. ఆయన ఆదేశానుసారము మా అక్కడున్న ఇక్కడ ఇరవై తొమ్మిది వార్డులో ఉన్న సచివాలయంలో ఇద్దరు ఫోటోలు పెట్టడానికి వెళ్తే, ఇక్కడ ఉన్న నంద్యాలలో అధికార పక్షం వైసీపీకి సంబంధించిన మున్సిపల్ చైర్మన్ గారు ఫోటోలు పెట్టడానికి వెళ్తే ఫోటోలు పెట్టనీయకుండా ఆ ఫోటోను బయటకు విసిరేస్తాను, అక్కడికి అక్కడికి వెళ్ళిన మా వాళ్ళని అందరినీ దూషిస్తూ మీరు మీరు బయటికి ముందు బయటికి వెళ్ళండి, మీ చర్మం ఊడుస్తాను అని ఒక వైసీపీ గుండాలుగా వాళ్ళు ప్రవర్తించడము చాలా బాధాకరము. ఒకటి మీరందరూ గుర్తుపెట్టుకోవాలి, వైసీపీ వైసీపీకి సంబంధించిన వాళ్ళందరూ ఇంకా మీరు రౌడీజం చేయాలి, గూండాయిజం చెల్లించ చేయాలనుకుంటే ఈ ఈ ప్రభుత్వంలో చెల్లదు. ఆ విధంగా మీరు చేయాలనుకుంటే ప్రభుత్వ పరంగా కఠిన చర్యలు ప్రభుత్వం తీసుకుంటుంది, చట్టం తన పని చేసుకుంటా వెళ్తారని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. ఈ రోజు మున్సిపల్ చైర్మన్ అయిన మామూలు సార్ గారు ప్రవర్తించే తీరు చాలా బాధాకరము. ఈ రోజు స్వయం ముఖ్యమంత్రి గారు చెప్పితే ఫోటోలు పెట్టని ఫోటోలు పెడుతూ ఉంటే మీరు దాన్ని ఖండించి మా వాళ్ళని కులం పేరుతో అన్ని పేరుతో మీరు దూషించడము చాలా ఏమైనా చర్య. ఇప్పటికైనా వైసీపీ వాళ్ళు మారాలి. ప్రజాస్వామ్యంలో అందరికీ సమాన హక్కులు ఉంటాయి కాబట్టి ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాలను అందరూ గౌరవించాల్సిందే, అది మీరు నేర్చుకోవాలని చెప్పి తెలియజేస్తూ, అలాగే ఈరోజు ఆమె ప్రవర్తించే చాలా బాధాకరము. అలాగే ఆమె పైన కూడా చట్టపరమైన చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఇప్పటికైనా వైసీపీ వాళ్ళు మారి ప్రభుత్వంతో పనులు ఏవి చేయించుకోవాలి, మీ హక్కులు ఏదైనా చేసుకోవాలి తప్ప ఇలా రౌడీజం చేస్తాము, దౌర్జన్యం చేస్తామంటే చెప్పి ఈ ప్రభుత్వంలో పప్పులు ఉడకని చెప్పి తెలియజేస్తున్నాను. ఆ విషయాన్ని మా పవన్ కళ్యాణ్ చాలా కఠినంగా ఉంటారని చెప్పి కూడా మీ మీకు తెలియజేస్తున్నాను అని చెప్పి తెలియజేస్తున్నాను. జై జనసేన, జై హింద్.